Hi అండి, welcome to KB fashion. నా పేరు బస్వరాజు. అందరికీ నమస్కారం. ఎందుకంటే నేను చెప్పేది ఏ ఐటమ్ చూపిస్తున్నా ప్రతి ఐటమ్ ఒకసారి వీడియోలో ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వీడియోలో చూపిస్తున్నా. మనకి ఇప్పుడు రాఖీ సీజన్ అయితే వెళ్ళిపోయింది. రాఖీ కాకుండా మనకి ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ ఉంది. మ్యారేజ్ సీజన్ తర్వాత దసరా ఉంది. దసరాలో మనకు తక్కువ రేట్లో చాలా మంచి మంచి ఐటమ్స్ పెడుతున్నా. ఎందుకంటే బనారస్ కానీ ఫ్యాన్సీ కానీ ఎలాంటి ఎవ్రీ వెరైటీస్ ఈ వీడియోలో పెడుతున్నా. ఖచ్చితంగా ఒకసారి వీడియో మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు అందులో ఏదైనా వెరైటీస్ నచ్చింది అనుకోండి, ఆ వెరైటీ మాత్రం మాకు ఒకసారి కాల్ చేసి వీడియో కాల్లో చూపించమనండి. ఖచ్చితంగా వీడియో కాల్లో చూపించేస్తాం. లేదంటే మీరు మార్కెట్కి వచ్చారనుకోండి, మార్కెట్లో మన షాప్ ఉంది, కేబీ ఫ్యాషన్, చాలా పెద్ద షాప్, ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. నమ్మకంతో వచ్చేయండి, నమ్మకంతో తీసుకెళ్ళండి. తక్కువ రేట్లో చాలా మంచి మంచి వెరైటీస్ చూపిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏ ఐటమ్ పెడుతున్నా ఆ ఐడియా ఈ ఐటమ్ మాత్రం చూడొచ్చు. ఈ ఐటమ్ ఒకసారి చూడండి, ఖచ్చితంగా చాలా మంచి ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ లో ఉంది. పాప్కార్న్ క్రష్ అని ఐటమ్ ఉంది. పాప్కార్న్ క్రష్ లో ఈ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, బార్డర్ కూడా చాలా బాగుంటది. దీనిలో ప్రతి డిజైన్ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇలాంటి వెరైటీస్ లో చాలా వెరైటీస్ చూపిస్తా. ఇప్పుడు మాత్రం ఏ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇది మాత్రం మనకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. షాప్ వచ్చారనుకోండి, ఈ ఐటమ్ లో చాలా వెరైటీస్ చూపిస్తాను నేను. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోలో పెడుతున్నా, కొన్ని కొన్ని చూసిన తర్వాత మీకు అందులో ఏమైనా నచ్చితే చెప్పండి, దానిలో వచ్చిన తర్వాత మీకు వెరైటీస్ మొత్తం చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీ చూడండి, జార్జెట్ పైన ప్యూర్ స్టోన్ ఉంది. ఎందుకంటే సిల్వర్ స్టోన్ చాలా తక్కువగా వస్తుంది, చాలా మంచిగా ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంది. నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. మొత్తం సారీ మొత్తం ఈ స్టోన్ వస్తుంది, చిన్న చిన్న స్టోన్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా బాగుంది. ఎందుకంటే సారీ పళ్ళు కూడా చాలా బాగుంటది, ఐటమ్ కూడా బాగుంటది. ఇది చూడండి, ఖచ్చితంగా ఇది పళ్ళు ఉంది. పళ్ళు పైన మొత్తం చిన్న చిన్న స్టోన్ ఉన్నాయి. స్టోన్ ఎందుకంటే సిల్వర్ స్టోన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు త్రీ సెవెంటీ ఫైవ్, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. దీనిలో కూడా షాప్ వచ్చారనుకోండి, కలర్ కాంబినేషన్ డిజైన్ మాత్రం మొత్తం చూపిస్తా. చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే సారీ లైట్ వెయిట్ జార్జెట్ ఉంది. లైట్ వెయిట్ జార్జెట్ లో ఇలా ఇలా చాలా మంది అంటారు ఈ స్టోన్ వెళ్ళిపోతుంది. ఈ స్టోన్ ఏమి వెళ్ళిపోదు, వాషబుల్ స్టోన్ ఉంది. ఎంతనో ఇది చేయండి, అసలు ఈ స్టోన్ మాత్రం పోదు. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి ఐటమ్ చాలా చూపిస్తా. ఒకసారి షాప్ కి విజిట్ చేశారనుకో ఖచ్చితంగా.
ఫ్యాషన్ షాప్ చూస్తున్నారు కదా ఎందుకంటే
హోల్సేల్ షాప్ ఉంది, మంచి ఐటమ్స్ ఉంది. ఇక్కడ మొత్తం ఫ్యాన్సీస్ కస్టమర్ కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి కస్టమర్స్ కూడా ఉంది ఇక్కడ. అంత ఐటమ్స్ దొరికిపోతాయి. ఎందుకంటే మనకు వచ్చేది ఇప్పుడు దసరా సీజన్ ఉంది, రాఖీ అయితే వెళ్ళిపోయింది. దసరాలో మంచి మంచి వెరైటీస్ చూడండి.
ఈ నెక్స్ట్ వెరైటీస్ కావాలి తక్కువ రేట్లో.
తిప్పడం పట్టు వస్తది. తిప్పడం పట్టులో చాలా మంచి బార్డర్ కూడా ఉంది, కాంబినేషన్ కూడా బాగుంది, ఫ్యాన్సీ కూడా ఉంది, ఐటమ్ కూడా చాలా చాలా మంది అంటారు కదా ఫ్యాన్సీ పట్టు కావాలి, ఫ్యాన్సీ పట్టులో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ లో. దీని పళ్ళు చూపిస్తున్నా ఒకసారి ఖచ్చితంగా పళ్ళు చూడండి. ఇది మొత్తం పళ్ళు ఉంది, ఇది మొత్తం సారీ వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. కలర్స్ ఇక్కడ పెట్టాను, ఇక్కడ కలర్స్ చూసుకోవచ్చు. ప్రతి డిజైన్ కి అన్ని బ్లౌజెస్ వేరే వేరే ఉంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ మంచిగా ఉంటది. షాప్ వచ్చారనుకోండి, దీనిలో కూడా డిజైన్స్ కలర్స్ కాంబినేషన్ నచ్చితే ఖచ్చితంగా సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ షాప్ అన్నపాటి ఖచ్చితంగా సిక్స్ పీసెస్ తీసుకోవాలి. సిక్స్ నచ్చితే సిక్స్ తీసుకోండి, ఫోర్ నచ్చితే ఫోర్. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు సింగిల్ పీసెస్ మాత్రం ఏది ఇయ్యము. ఎందుకంటే మొత్తం ఫోర్ తీసుకోవాలి, లేకుంటే సిక్స్ తీసుకోవాలి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్, ఆరు వందల రూపాయలు మాత్రంలో సూపర్ ఐటమ్ ఉంది మనకి. ఎందుకంటే తిప్పడం పట్టు చాలా మంచి వెరైటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటది. సారీ చూస్తున్నారు కదా ఎంత బాగుంది.
ఎందుకంటే మనకు ఫ్యాన్సీలో కావాలి, ఎందుకంటే వచ్చేది మనకు దసరా సీజన్ లో ఉంది. దసరా సీజన్ లో చాలా మంది ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అడుగుతారు. అందుకే వీడియోలో మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. ఖచ్చితంగా వీడియో మాత్రం మొత్తం చూడండి. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఫ్యాన్సీలో అంటున్నారు కదా, ఫ్యాన్సీలో ఐటమ్ ఉంది, చాలా బాగుంటది. ఎందుకంటే పట్టు బార్డర్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. డిజిటల్ ప్రింట్ లో వాషబుల్ ఐటమ్ ఉంది. మనకు ఇది క్వాలిటీ మాత్రం చాలా బాగా వస్తుంది. కలకత్తా సిల్క్ లో వస్తుంది, చాలా సాఫ్ట్, చాలా మంచి ఐటమ్. ఎందుకంటే టీచర్స్, ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా వాళ్ళ గురించి చాలా మంచి ఐటమ్ ఉంది. సేల్ కూడా చేసుకుంటే చాలా మంచి ఐటమ్. ఎందుకంటే నైన్టీ పర్సెంట్ మన దగ్గర ఈ ఐటమ్ మొత్తం బూటిక్ వాళ్ళు తీసుకెళ్తారు. ప్రైస్ మాత్రం దీన్ని సిక్స్ హండ్రెడ్ వస్తుంది. కలర్ చూపిస్తున్నా చూడండి, మొత్తం కలర్స్ ఉన్నాయి. షాప్ వచ్చారనుకోండి, దీనిలో కలర్స్ ఏమి ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఏమి ఉన్నాయి. ప్రతి డిజైన్ కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. కానీ సింగిల్ సింగిల్ డిజైన్ లో కూడా తీసుకున్న మినిమం ఫోర్ పీసెస్ తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రమే. ఇది మాత్రం ప్రైస్ వచ్చి మనకు సిక్స్ హండ్రెడ్ వస్తుంది, ఓన్లీ ఆరు వందలు మాత్రమే. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి షాప్ లో. మీరు షాప్ వచ్చారనుకోండి, ఈ వెరైటీస్ లో ఇంకా చాలా వెరైటీస్ చూపిస్తా. మీకు ఏ రేంజెస్ లో కావాలి ఆ రేంజెస్ లో, ఫ్యాన్సీలో కావాలి ఫ్యాన్సీలో, డైలీ వేర్ లో కావాలి డైలీ వేర్ లో, ఎలాంటి వెరైటీస్ ఉన్నా అలాంటి వెరైటీస్ మన షాప్ లో ఉంది. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. తక్కువ నుంచి ఎక్కువ రేట్ వరకు మొత్తం వెరైటీ చూపిస్తా. ఇది మాత్రం ఫ్యాన్సీలో చాలా మంచి మంచి వెరైటీస్ ఇప్పుడు చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి మీరు. ఇది కూడా ఒక వెరైటీ చూడండి, తక్కువ రేట్ లో చూడ మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే బనారస్ లో చాలా వెరైటీస్ ఉంది. బనారస్ జార్జెట్ లో వెరైటీస్ చూపిస్తున్నా, ఖచ్చితంగా వెరైటీ చూడండి, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు. ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు సీక్వెన్స్ బ్లౌజ్. ఈ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం వన్ మీటర్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కాంట్రాస్ట్ లో ఉంది. కాంట్రాస్ట్ లో చాలా మంచి వెరైటీ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఉంది. Only six hundred. Six hundred లో చాలా మంచి. ఇక్కడ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సిక్స్ కలర్స్ ఉంది, కానీ నేను ఫైవ్ కలర్స్ పెట్టాను. షాప్ వచ్చారనుకో దీనిలో మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. మీకు ఇందులో నచ్చినవి ఖచ్చితంగా ఫోర్ కావాలి ఫోర్, సిక్స్ కావాలి ఫోర్, సిక్స్, కానీ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. ఆరు వందల రూపాయలు మాత్రంలో మంచి ఐటమ్ ఉంది. జార్జెట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ఎందుకంటే మన రాఖీ సీజన్ అయిన తర్వాత దసరా సీజన్ వస్తుంది. దసరా తర్వాత మనకు దీవాళి ఉంది. దీవాళిలో ఈ తక్కువ రేట్ లో మంచి ఐటమ్ ఉంది, టాప్ ఐటమ్ ఉంది. తీసుకుపోయి సేల్ చేశారనుకో ఖచ్చితంగా నైన్ ఫిఫ్టీ మీరు సేల్ చేయొచ్చు. మన దగ్గర ఇది మాత్రం గ్యారంటీ సార్. దీని మాత్రం ప్రైస్ మనకు సిక్స్ హండ్రెడ్ మాత్రమే, ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే సూపర్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు బనారస్ లో మైసూర్ జార్జెట్ ఉంది. మైసూర్ జార్జెట్ లో సిల్వర్ ఉంది, మొత్తం సిల్వర్ సారీ చూస్తున్నారు కదా. కలర్ కాంబినేషన్ ఎంత టాప్ కలర్ కాంబినేషన్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఎలా బార్డర్ వస్తుంది అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంది. పళ్ళు కూడా అలానే వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇది మాత్రం మనకు ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఎయిట్ సెవెంటీ ఫైవ్, ఏడు వందల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పళ్ళు కూడా చూసుకోవచ్చు. ఈ పళ్ళు కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ చూడండి, ఏ కలర్ పళ్ళు వస్తుంది అదే కలర్ బ్లౌజ్ కూడా ఉంటది మనకు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కు మాత్రం ఖచ్చితంగా బార్డర్ వస్తుంది. ఇలాంటి వెరైటీస్ కావాలి ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. చాలా మంచి మంచి వెరైటీస్ చూపిస్తా. తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. మైసూర్ బనారస్ జార్జెట్ అంటే చాలా మంచి ఐటమ్ ఉంది. సిల్వర్ లో ఉంది. ఎందుకంటే మన కాపర్ వచ్చేసింది, గోల్డ్ వచ్చేసింది, ఇప్పుడు మాత్రం సిల్వర్. సిల్వర్ లో కలర్ కాంబినేషన్ టాప్ వస్తే చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. షాప్ వచ్చారనుకోండి, ఇలాంటి డిజైన్ లో ఇంకా ఏ వెరైటీస్ ఉన్నాయి మొత్తం వెరైటీస్ చూపిస్తా. తక్కువ నుంచి ఎక్కువ రేట్ వరకు. కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్. ఐటమ్ కూడా చాలా ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు super item, eight seventy five rupees లో సూపర్ ఐటమ్ చూడండి.
వెరైటీ ఉంది.
కోహినూర్ పట్టు ఉంది. కోహినూర్ పట్టులో చాలా లైట్ వెయిట్ వస్తుంది, లైట్ కలర్స్ వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతారు మనకు కోహినూర్ పట్టులో పేస్టల్ కలర్స్ చాలా వస్తాయి.
చాలా పేస్టల్ కలర్స్ ఉంది, తక్కువ ప్రైస్ లో చాలా సూపర్ ఐటమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ. మార్కెట్ లో మాత్రం దీని ప్రైస్ ఉంది టూ థౌసండ్ రూపీస్. మన దగ్గర మాత్రమే ఓన్లీ నైన్ ఫిఫ్టీ. కోహినూర్ పట్టు టాప్ ఐటమ్ ఉంది, టాప్ క్వాలిటీ, టాప్ పళ్ళు ఐటమ్ కూడా చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, వీవింగ్ లో ఉంటది మొత్తం. పళ్ళు చూడండి ఎంత బాగుంది. సారీ ఒకసారి చూ- చూపిస్తున్నా, ఖచ్చితంగా సారీ చూడండి. ఇది మొత్తం సారీ చూసుకోండి ఒకసారి. ఇక్కడ పళ్ళు ఉంది, ఇక్కడ బ్లౌజ్ చూడండి, రిచ్ బ్లౌజ్ వస్తది, రిచ్ పళ్ళు వస్తది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ మాత్రమే. ఈ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, ఫ్యాన్సీలో మంచి ఐటమ్ ఉంది, బనారస్ లో ఉంది. మనకు చాలా మంది అంటారు బనారస్ లో లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ సారీస్ కావాలి. ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి, ఐటమ్ కూడా బాగుంటది. ఇది చూడండి, ఎందుకంటే మనకు ఇప్పుడు ఫ్యాన్సీలో బనారస్ ఐటమ్ కావాలంటారు, మొత్తం బనారస్ ఐటమ్ లో ఉంది. ఇది గుజ్జర్ సిల్క్. ఇక్కడ బ్లౌజ్ చూసుకోవచ్చు, బనారస్ లో బ్లౌజ్ వస్తది, బనారస్ పళ్ళు వస్తది, ఫ్యాన్సీ పళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉంటది, రిచ్ కలర్ కాంబినేషన్ ఉంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి, మొత్తం ఫోర్ నుంచి ఫైవ్ కలర్స్ వస్తాయి ఫ్యాన్సీలో. ఇది మాత్రం మనకు నైన్ నైన్టీ రూపీస్ వస్తది. కలర్స్ చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్ పెట్టాను. ఎందుకంటే మనకు ఇప్పుడు వచ్చేది దసరా సీజన్. దసరా సీజన్ లో మనకు తక్కువ రేట్ లో మంచి ఐటమ్ కావాలి. తక్కువ రేట్ లో ఈ ఐటమ్స్ పెడుతున్న వీడియోలో వీడియోలో మొత్తం చూడండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చూడండి. మనకి ఏ ఐటమ్ నచ్చింది ఆ ఐటమ్ మనకు వీడియో కాల్ లో కావాలి చూపించమంటే ఖచ్చితంగా వీడియో కాల్ లో చూపించేస్తాం. లేదంటే మీరు ఎక్కడైనా ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత పటేల్ మార్కెట్ లో వచ్చి ఎక్కడన్నా ఉంటే కాల్ చేస్తే మా అబ్బాయి వచ్చి మీకు అక్కడ పికప్ చేసుకుంటాడు. మీరు కాల్ చేశారనుకోండి, మా అబ్బాయి వస్తాడు మీ దగ్గరికి, మా అబ్బాయి తీసుకొని వచ్చేస్తాడు మీ షాప్ కి.